ధరలన్నీ గణనీయంగా తగ్గిపోయాయి. తగ్గిపోతే ఎవరు చెప్పలేదు, ముఖ్యమంత్రి గారే వెంటనే స్పందించి మిర్చి మీద ఆనాటి ప్రభుత్వంతో ఏమీ సాధించలేనటువంటి పరిస్థితి ఉండేది. ఈరోజు మనం ఎన్డీఏలో ఉన్నాం కాబట్టి, మనకి భాగస్వామ్యం అయ్యారు కాబట్టి కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రితో మాట్లాడి మిర్చికి మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్ కింద తీసుకొచ్చాం. మిర్చి 12,500 కంటే తక్కువ ధర పలికితే దానికి నష్టం కింద కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. అందులో 50% రాష్ట్ర ప్రభుత్వం భరించాలి, 50% కేంద్ర ప్రభుత్వం భరించాలి. అదృష్టవశాత్తు 12,500 కంటే ధర తగ్గలేదు కాబట్టి అందులో మనం ఇంటర్వెన్షన్ అవ్వాల్సినటువంటి అవసరం రాలేదు. అయినా రైతులకి నష్టం జరిగింది, పెట్టుబడి విపరీతంగా పెట్టారు. డైరెక్ట్గా రైతుకి న్యాయం చేయాలని చెప్పి ప్రభుత్వం మిర్చి విషయంలో ప్రయత్నం చేస్తుంది. రెండవది కోకో. కోకో కూడా గత సంవత్సరం 750 కేజీ ఉంటే మొదటి కొద్ది రోజులు 750 ధర పలికేది. తర్వాత ధర తగ్గి 400కి 450 రూపాయలకి పడిపోయింది. ముఖ్యమంత్రి గారు మేము అందరం కంపెనీ వాళ్ళతో మాట్లాడి ఎట్టి పరిస్థితిలో కనీసం 500 కంటే ధర తగ్గకుండా కోకో కొనాలని చెప్పి ఫ్యాక్టరీ వాళ్ళకి అందరికీ ఆదేశాలు ఇచ్చినా వాళ్ళు చేతులు ఎత్తేసి మేము కొనలేం, మాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి, అంతర్జాతీయ మార్కెట్లో చాలా సమస్యలు ఉన్నాయని చెప్తే ముఖ్యమంత్రి గారు రెండో ఆలోచన లేకుండా 50 రూపాయలు కేజీ మీద సబ్సిడీ ఇచ్చారు. ఇచ్చి ఫ్యాక్టరీలకి మీరు 5 రూపాయలు తక్కువ లేకుండా కేజీ కొనాలి, 4 రూపాయలు 50 పైసలు ఫ్యాక్టరీ వాళ్ళు ఇస్తారు, 50 రూపాయలు మేము ఇస్తామని చెప్పి కోకోకి ఇబ్బంది లేకుండా రైతు దగ్గర ఉన్న ప్రతి గింజ కూడా కొని రాష్ట్ర ప్రభుత్వమే కేజీకి 50 రూపాయల చొప్పున రైతుకి పరిహారం ఇచ్చిన విషయం కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. మూడవది, బర్లీ పొగాకు ప్రకాశం జిల్లాలో విపరీతంగా పండించారు. గత సంవత్సరం 25,000 మిలియన్ కేజీలు పండించినటువంటి బర్లీ పొగాకు గత సంవత్సరం విపరీతంగా ధరలు వచ్చాయని ఒకేసారి 3 రెట్లు పెంచారు. మొన్నైతే 65,000 మిలియన్ కేజీలు బర్లీ పొగాకు పండింది. ఫ్యాక్టరీ వాళ్ళందరూ చేతులెత్తేశారు. ధర విపరీతంగా పడిపోయింది. రైతులు విపరీతమైనటువంటి ఆందోళన. లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టాం, పొగాకు కొనే నాదుడు లేడు, చాలా ఇబ్బందులు పడుతున్నామంటే ఎప్పుడు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో లేదు. ఎప్పుడు ఎవరు పొగాకు ప్రభుత్వం నుంచి కొన్నటువంటి సందర్భాలు లేవు. ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశాల మేరకు మార్క్ ఫెడ్ని రంగంలో దించి మార్క్ ఫెడ్ ద్వారా బర్లీ పొగాకు 12,500 రూపాయల చొప్పున ఈరోజు కొని పొగాకు రైతుకి మేలు చేసినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలకి, రైతులకి తెలియజేస్తున్నాను. ఇక మామిడి, తోతాపురి మామిడి అని చెప్పి చిత్తూరు జిల్లాలో పండుతుంది. ఈ మామిడి గుజ్జు పరిశ్రమల ద్వారా గుజ్జు తీయడానికి ఉపయోగపడుతుంది. ఆ గుజ్జు పరిశ్రమలు చిత్తూరు జిల్లాలో ఉన్నాయి. ఇటు కోకో కోలా కానీ, మాజా కంపెనీ కానీ ఇవన్నీ ఉన్నాయి. ప్రతి సంవత్సరం మామిడి 2.5 లక్షల మెట్రిక్ టన్నులు ఉత్పత్తి అవుతుంది చిత్తూరు జిల్లాలో. ఈ పాయింట్ గుర్తు తెచ్చుకోవాలి ప్రతి ఒక్కరూ. 2.5 మెట్రిక్ టన్నులు ప్రతి సంవత్సరం మామిడి ఉత్పత్తి చిత్తూరు జిల్లాలో జరుగుతుంది. ఈ సంవత్సరం బంపర్ క్రాప్ వచ్చింది. బంపర్ క్రాప్ అంటే ప్రతి సంవత్సరం 2.5 లక్షల మెట్రిక్ టన్నులు పండినటువంటి మామిడి ఈ సంవత్సరం 6.5 లక్షల మెట్రిక్ టన్నులు పండింది. గత సంవత్సరం ఏవైతే పరిశ్రమలు కొన్నారో వాళ్ళ దగ్గర 1.5 లక్షల మెట్రిక్ టన్నులు పల్స్ అంటే ఏదైతే గుజ్జు తీస్తారో అవి స్టాక్ ఉండిపోయింది.